కాబట్టి తేజస్సు ఓజస్సుగా మారితే పాము పైకి లేచిందని గుర్తు. ఈ ఊర్ధ్వముఖ చలనం చేసింది పాము అంటే గుర్తు ఏమిటంటే వాడు ఈశ్వరుడి వైపుకు ప్రయాణం చేస్తున్నాడని. కాబట్టి కాళీయుడు నూట ఒక్క పడగలు విషంతో నిండిపోయాయి. విషంతో నిండిపోయాయి అన్న మాటకి గుర్తు ఏమిటంటే తేజస్సు అంతా గ్రామ్యమై అధోముఖమై సంసారమునందు మగ్నమై అజ్ఞానమునందు వ్యవహరించింది. ఉన్న స్థానము భ్రష్టమైపోయింది. అందుకే పూర్వమైన జీవితం ధర్మచక్రాన్ని అతిక్రమించాడు. ధర్మచక్రమని ఈశ్వరుడు ఒకటి పెట్టాడు, అది తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆయనే దేవతల్ని పెట్టాడు, ఆయనే మనుష్యుల్ని పెట్టాడు. మనుష్యుడు కావలసినవన్నీ దేవతలు ఇస్తారు, వర్షం పడేటట్టు దేవతలు చేస్తారు. వర్షం వలన పాడి పంటలు ఉంటాయి. ఇప్పుడు వచ్చినటువంటి పదార్థాన్ని మొట్టమొదట యజ్ఞం చేసి యజ్ఞంలో హవిస్సుగా దేవతలకు ఇవ్వాలి. దేవతలు తిని తృప్తి పొంది వర్షం కురిపిస్తారు. వర్షం చేత పంట వస్తే మళ్ళీ యజ్ఞం చేసి దేవతలకి కొంత ఇవ్వాలి, మళ్ళీ దేవతలు వర్షం కురిపిస్తారు. ఇది చక్రం తిరుగుతూ ఉంటుంది. ఇందులో అతిక్రమించాడు అనుకోండి ఈశ్వర శాసనాన్ని, నేను అసలు ఇవ్వను పెట్టను అన్నాడు అనుకోండి, దేవతలు ఆగ్రహిస్తారు, ఉపద్రవం వస్తుంది, భూతము వ్యతిరేకమవుతుంది. అంటే చేతికొచ్చిన పంట కడుపులోకి వెళ్ళదు. అదే యజుర్వేదంలో ద్రాపే అంధసస్పతే దరిద్రం నీలలోహిత ఏషాం పురుషాణం ఆభేర్మో రోమో ఏషాం కించనా మమత అని. ఎందుచేత అంటే కటాక్షం లేదు లక్ష్మీదేవిది. పంట ఉంది, చేతికి రాలేదు, నేనవలేదు, నాది వేరు, నేను అవడం వేరు. నేను అలా వెళ్ళిపోతూ ఉంటే ఎందుకైనా మంచిదని కమండలంలో నీళ్లు పట్టుకున్నాను అనుకోండి, నదిలోని నీళ్లు నావి, ఇప్పుడు కమండలంలో పట్టుకున్నా, కొంత దూరం వెళ్ళాక దాహం వేసింది, ఇప్పుడు అవి నోట్లో పోసుకున్నా, ఏమైంది? నేనైంది. నది నాది, నేను. ఈ మారే ప్రక్రియ అమ్మవారి అనుగ్రహం. ధర్మం లేదనుకోండి, ఆవిడ నేనుగా అవనివ్వదు. అంటే పంట నేనవదంటే తినడానికి పనికిరాదు, నీటిపాలైపోతుంది. అంటే ధర్మచక్రం అతిక్రమింపబడుతోంది. ఎక్కడో దుర్బోధలు ఎక్కువైపోయాయి దేశంలో, సనాతన ధర్మమునకు వ్యతిరేక బోధలు ఎక్కువైపోయాయి. ధర్మ వ్యతిరేక బోధ ఎక్కువైపోవడం, ధర్మాన్ని విడిచిపెట్టడం ఎక్కువైపోతే దేవతల యొక్క అనుగ్రహం తప్పిపోతుంది. కాబట్టి కాళీయుడు ఏం చేశాడు? గరుత్మంతుడికి ఇవ్వవలసినవి ఇవ్వడం మానేశాడు. ఇవ్వడం మానేస్తే ఏమైంది? అన్నీ వదులుకుని పారిపోయి రావాల్సి వచ్చింది. వస్తే ఏమైంది? ఇక్కడ మిగిలిన వాళ్ళని పాడు చేస్తూ అందులో పడున్నాడు విషంతో. ఇప్పుడు ఇది దేనివల్ల విరుగుతుంది? భగవంతుని పాదస్పర్శ చేత విరుగుతుంది. విరిగితే ఏమయ్యాడు? మళ్ళీ నిర్భయంగా వెళ్ళిపోయాడు. ఇప్పుడు ధర్మం పాటిస్తాడు. భగవంతుని పాదస్పర్శ ఒక్కటే కోట్ల జన్మలుగా వస్తున్నటువంటి అజ్ఞానమును విరగ్గొట్టి అమృతత్వమును నింపి మనిషిని ధర్మపథంలో నడిపిస్తుంది. భక్తికి ధర్మమునకు అభేదం. అందుకే భక్తి అంటే కోటి బిల్వార్చన మంచిదే, కానీ భక్తి అన్న మాటకు అర్థం ఏమిటి? ఎంత నువ్వు ఈశ్వరుడికి తెచ్చావన్నది కాదు. ఎందుకని అంటే అవన్నీ ఈశ్వరుడివి. ఈశ్వరుడు చెప్పింది చేస్తున్నావా అన్నది భక్తి. నాకు ఎంత పెద్ద అంచు పంచమా అబ్బాయి తీసుకొచ్చి పెట్టినవ్వండి తృప్తి ఉండదు. అంటే నా కొడుకు అటువంటి వాడిని కాదు, ఉదాహరణకు చెప్తున్నాను. ఎందుకు తృప్తి పడను అంటే వాడు నే చెప్పినట్టు బ్రతకట్లేదు అనుకోండి, నాకు వాడు ఎంత అంచు పంచ తెచ్చినా ఛీ బుద్ధిహీనుడు, వాడు నేను చెప్పినట్టు బ్రతకడు, ధర్మం అక్కర్లేదు వాడికి, అసహ్యం వేస్తుంది. అదే వాడు ధార్మికమైన జీవనం చేస్తూ నా చిటికిని వేలంత అంచు పంచె తెచ్చి నాకు ఇచ్చాడు అనుకోండి, పరమ సంతోషంతో నేను ఆ పంచె కట్టుకుంటాను. వాడు తెచ్చిన పంచెకి సంతోషిస్తానా, నీ చెప్పినట్టు బతికితే సంతోషిస్తానా? నీ చెప్పినట్లు బ్రతికితే సంతోషిస్తాను. నా ఎందు కొడుక్కి భక్తి అంటారు. భక్తే ధర్మం, ధర్మమే భక్తి. ధర్మము అంటే ఈశ్వరుడు చెప్పినట్టు బ్రతుకుట. ధ్రియతేవా జనైరితి ధర్మం అని అమరకోశం. ఈశ్వరుడు చెప్పింది చెప్పినట్టుగా పాటించి భక్తితో అమలు చేయడం ధర్మం. కాబట్టి ఇప్పుడు భక్తికి ధర్మానికి అభేదం. ఇప్పుడు భక్తి కలిగితే ధార్మికం అవుతాడు, ధార్మికమైతే ధర్మచక్రం తిరుగుతుంది, ధర్మచక్రం తిరిగితే లోకా సమస్తా సుఖినో.